ప్రమాదాల బారిన పడకుండా ఎంతో విలువైన ప్రాణాలను కాపాడుకునేందుకు వాహనాలు నడిపే సమయంలో ప్రతి ఒక్కరు విధిగా హెల్మెట్, సీటు బెల్ట్ ధరించాలని మంత్రి సీతక్క సూచించారు. నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం కారణంగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతోమంది నిండు ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను పురస్కరించుకొని జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయంలో శిరస్త్రాణం ధరించాల్సిన ఆవశ్యకతపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు చేపట్టిన కార్యక్రమంలో మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్తో కలిసి హెల్మెట్లను పంపిణీ చేశారు.
కోరుతున్నాము. డిఎస్పీ రవీంద్ర సార్ కూడా వేదికపై ఆశీర్వాదం కోరుతున్నాము.
Please welcome sir.
Sir, sir, sir. మంచిగా గ్రాండ్గా మళ్ళొక రోజు చేసుకుంటే అయిపోయింది.
కలెక్టర్ గారికి ఏవీఎం గారు బొకేని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. ఫాస్ట్.
అధికారులకు నా మధుర హృదయ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అన్ని మని తరింపజేసుకోవడం మానవ ధర్మం. ధర్మ, అర్థ, కామ, మోక్షాలను తెలియపేశాలకు లోనై ఆవేశానికి అడ్రస్ గా మారి శాంతానికి స్థానము లేక.
సందర్భంగా మరి ములుగులో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్టీఏ శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, చందర్ గారికి, అశోక్ గారికి, ఆర్టీఏ మా సోదరుడు నూతనంగా ఎన్నిక చేయబడ్డటువంటి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా చాలా మైండ్ వేగంగా పరిగెడుతుంది. ఎందుకంటే పనుల ఒత్తిడి కావచ్చు, వెళ్ళాలనే తాపన కావచ్చు, తపన కావచ్చు. కానీ మన మైండ్ స్పీడ్ను మన చేతిలో ఉన్న బండిని కూడా అదే స్పీడ్గా చేస్తే మన జీవితాలే ఒక్కొక్కసారి కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది. తలకిందులయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఒక సూత్రం కూడా ఉంటుంది ఒక జీవితంలో క్రమశిక్షణకు సంబంధించి. కళ్ళు పోయిన ప్రతి దగ్గరికి మనసు పోకూడదు, మనసు పోయిన దగ్గరికి మనసు పోకూడదు అని. అట్లనే మరి మన పని ఒత్తిడిని బట్టి దాన్ని ఉరికి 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 పోతుంటే ఖచ్చితంగా మన ఒక్కొక్కసారి రోడ్డు మీద పోతుంటే మన ముందేం కనపడదు, వెళ్ళాలనిపిస్తా అంటే వెళ్తా ఉంటాం. సడన్ గా ఎవరో ఒకరు వస్తారు, వచ్చినప్పుడు అప్పుడు మన చేతిలో ఉండదు, మనం బలైపోతాం. అమాయకంగా పాపం వాళ్ళ దారిలో వాళ్ళు పోతుంటే కూడా బలైపోతాం. నాకు ఒక ఉదాహరణ, గతంలో చాలా యాక్సిడెంట్లు జరిగినాయి నాకు కూడా. మేము కూడా అప్పుడు 2009లో ములుగు నుంచి హడావుడిగా హైదరాబాద్ పోతున్నాము.
పోతుంటే ఇక్కడ ఒక ప్రతిజ్ఞ లాగా చేసుకోవాలి. ఎస్, మేము మీరు కూడా అవేర్నెస్ పెట్టాలి. ఆటో డ్రైవర్లతోటి కానీ లేదా బస్ డ్రైవర్స్ తోటి కానీ, మళ్ళా అందరూ రోడ్ ఎక్కే ప్రతి వాహనదారులకు అవగాహన ఉండాలి. రోడ్ ఎక్కగానే ఎలాంటి రూల్స్ పాటించాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఇదన్నీ కూడా మనం చూడాలి. మన తప్పుకు కూడా ఇతరులు బలవుతారు. మొన్న ఇద్దరు ముగ్గురు పోలీసులకు కూడా గాయాలై కుట్లు పడ్డాయి. ఆ డ్రైవింగ్ చేసిన ఆయన ప్రాణం పోయింది, ఇటు వీళ్లకు దెబ్బలు తగిలినాయి. అంటే వాళ్ళకి సంబంధం లేదు, ఇక్కడెక్కడో పక్కన నిలబడ్డారు, ఆయన చిట్టు గుద్దేసింది. ఇట్లాంటివన్నీ కూడా అవుతున్నాయి. మన రోడ్ల మీద చూస్తుంటే ఆ బండి పోతుంటది, సడన్ ఇంకోరు వస్తారు, ఒకదాన్ని యాక్సిడెంట్ అయితే నాలుగు బండ్లకు ఎఫెక్ట్ అవుతా ఉంటది. ఇట్లాంటివి కూడా ఉంటాయి. తర్వాత బండి మీద కూడా ఖచ్చితంగా ఇద్దరి కంటే ఎక్కువ ఉండకూడదు. డ్రైవింగ్, డ్రింకింగ్ అనే, డ్రింక్ అనేది అసలే చేయకూడదు. ఫోన్లు మాట్లాడకూడదు. ఫోన్లలో ఎక్కువ సెల్ ఫోన్ తోటి, ఈ ఫోన్లతోటి కూడా ఇబ్బంది అవుతా ఉంటది. మీరు సడన్ గా డ్రైవ్ చేస్తా అంటే స్పీడ్ లో ఉంటారు, ఏదో సడన్ గా మ్యాటర్ వస్తుంది, అవునా అని ఇట్లా షాక్ అయ్యే వార్త ఉంటది. ఇట్లాంటి టైంలో కూడా ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఫోన్ వస్తే బ్రేక్ చేసుకొని అది లిఫ్ట్ చేసి మాట్లాడి మళ్ళీ స్టార్ట్. ఏం కాదు, ఒక అర్ధ గంట లేట్ అయితే, ఒక 10 నిమిషాలు లేట్ అవుతుంది, అంతే తప్ప ప్రాణాన్ని పొడగొట్టుకునేంత పెట్టాల్సినంత అవసరం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా, మాసోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇంకో నలుగురికి తెలియజేయాలి. ఖచ్చితంగా ఈ రోజు ఒక్కడే కాకుండా ఎంతమందికి లైసెన్స్లు ఉన్నాయో మన జిల్లాలో, అవసరమైతే మండలాల వారీగా రెండు మూడు మండలాలకు కలిపి ఒక ప్రోగ్రాం పెట్టి అందరినీ అవేర్నెస్ చేయాలి. లైఫ్ మీద నమ్మకం.